హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to P S R Vantillu. ఈరోజు నేను ఉసిరికాయలతోటి రసం ఎలా పెట్టుకోవాలో చూపిస్తాను. ఈ రసం Immunity ని పెంచుతుంది, పిల్లల్లో వచ్చే జలుబు, దగ్గు, రంప లాంటివి కూడా తగ్గిస్తుంది. హెల్త్కి చాలా మంచిది. వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు ప్రాసెస్ ఎలాగో చూద్దాం. రసం కోసం నేను నాలుగు పెద్ద ఉసిరికాయలను తీసుకున్నాను. ఇవి రాతి ఉసిరి అని కూడా అంటారు. అలాగే ఒక పండు టమాటాని, రెండు పచ్చిమిర్చిని, కొద్దిగా చింతపండుని, ఏడెనిమిది వెల్లుల్లి రెమ్మలని తీసుకున్నాను. ఈ మొత్తం నీట్గా వాష్ చేసుకొని చిన్న పీసెస్గా కట్ చేసి ఉంచుకోవాలి. ఈ విధంగా నేను అన్నిటినీ కట్ చేసి ఉంచాను. చింతపండును కూడా నానపెట్టి ఉంచుకున్నాను. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దానిలోకి ముందుగా వెల్లుల్లి రెమ్మలను యాడ్ చేసుకొని, అలాగే సన్నగా కట్ చేసిన ఉసిరికాయ ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలి. కట్ చేసి ఉంచుకున్న టమాటా ముక్కలను యాడ్ చేసి నానపెట్టిన చింతపండును కూడా దానిలోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దానిపైన మూత పెట్టి ఫైన్ పేస్ట్లా మిక్సీ వేసుకోవాలి. మనకి ఉసిరికాయ పేస్టు రెడీ అయ్యింది. దీన్ని ఇలా ప్రక్కన ఉంచేసి రసం కోసం స్టవ్ పైన ఒక గిన్నె ఉంచి స్టవ్ ఆన్ చేసి ఫ్లేమ్ లోలోకి అడ్జస్ట్ చేసుకొని దానిలోకి ఒక స్పూను ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ హీట్ ఎక్కగానే ఒక స్పూను ఆవాలను యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక పావు టీ స్పూను మెంతులని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను జీలకర్రని, ఒక స్పూను మినపగుండ్లని యాడ్ చేసుకోవాలి. ఒక ఎండుమిరపకాయని చిన్న ముక్కలుగా తుంచుకొని యాడ్ చేసుకొని రెండు రెమ్మలు కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక స్పూను వరకు ఇంగువని యాడ్ చేసుకోవాలి. ఈ మొత్తం కలుపుకొని తాలింపుని రెడీ చేసుకొని సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని యాడ్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి తాలింపు అంతా కూడా బాగా ఫ్రై అవ్వనివ్వాలి. అంతా బాగా ఫ్రై అయింది. ఇప్పుడు దానిలోకి మనం మిక్సీ వేసి ఉంచుకున్న ఉసిరి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఈ పేస్ట్ అంతా కూడా తాలింపులోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసింది. ఇప్పుడు దానిలోకి టేస్ట్కి సరిపడా సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూను పసుపుని యాడ్ చేసుకోవాలి. రెండు స్పూన్లు రసం పొడిని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ వరకు మిరియాల పొడిని యాడ్ చేసుకోవాలి. ఈ స్పైసెస్ మొత్తం కూడా ఈ పేస్ట్లోకి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. అంతా బాగా కలిసి ఇది తుకతుక ఉడికేలాగా చూసుకోవాలి. అంత బాగా తుకతుక ఉడుకుతున్నది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు దానిలోకి టేస్ట్కి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ అంతా కూడా యాడ్ చేసుకున్న తర్వాత బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇదంతా బాగా కలిసిన తర్వాత పచ్చిమిర్చి ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. రసం అంతా కూడా బాగా తెల్లుతున్నాయి. ఒకసారి బాగా కలుపుకొని పచ్చిమిర్చి ఉడికిందేమో చూసుకుందాము. పచ్చిమిర్చి కూడా బాగా ఉడికింది, బాగా రసం తెల్లుతున్నాయి. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా దానిలోకి సన్నగా తరిగిన కొత్తిమీర తరుగుని కొంచెం యాడ్ చేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకొని ఒక్క రెండు నిమిషాలు బాగా తెల్లనిచ్చుకొని స్టవ్ ఆఫ్ చేసి దించి సర్వ్ చేసుకోవచ్చు. ఎంతో టేస్టీ అయిన usirikaya rasam రెడీ అయింది. ఇది బాగా ఇమ్యూనిటీ పెంచి చాలా ఆరోగ్యానికి మంచిది. ఉసిరికాయలు దొరికినప్పుడల్లా ఇలా చేసుకుంటే హెల్త్కి చాలా బాగుంటుంది. మా రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.